హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హోమ్ మేడ్ అప్పడాలు అయితే రెడీ చేసుకుందాము. మన అప్పడాలు అయితే చాలా టేస్టీగా వచ్చినాయి, అలాగే కరకరలాడుతూ. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోవచ్చు. ముందుగా అయితే మినువులు అయితేని కాస్త మెత్తగా ఉంటే షాప్ నుంచి తెచ్చుకున్నాక ఎండలో అయితే పెట్టుకోండి ఒక 1 అవరు. నేనైతే చూసాను కాస్త మెత్తగా ఉన్నాయని 1 అవర్ అయితే ఎండలో పెట్టేసుకున్నాను. మరి పిండి చేసినప్పుడు మెత్తగా ఉంటే పిండి అవ్వవు కదా, అందుకని కాసేపు అయితే ఎండలో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను పావు కేజీ మినువులతో మాత్రమే ఈ అప్పడాలు అయితే రెడీ చేస్తున్నాను. మిక్సీ అయితే పట్టేసుకుని పిండి మెత్తగా చేసుకుని జల్లెడ పట్టాలి. 2 వాయిల కింద అయితే పట్టుకుని నేను పిండి అయితే మిక్సీ పట్టి రెడీ చేసుకున్నాను. ఈసారి అయితే మనం ఈ పిండిలో 1 టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా పిండిని అయితే ముద్దలా కలుపుకోవాలి. పిండి ముద్ద అయితే కాస్త గట్టిగానే ఉండాలి, లూజ్గా అవనివ్వకుండా జాగ్రత్తగా అయితే మనం కలుపుకోవాలి. ఈసారి అయితే కాస్త ఆయిల్ అయితే పోసేసి ఒక పావు గంట నుంచి 20 నిమిషాల లోపుగా ఈ పిండినైతే బాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటేనే మనకి పిండిలో జిగురు బాగా వచ్చి మనకి అప్పడం అయితే బాగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడుగ్గా అయితే ఇలా చేసుకుని పిండిని రోల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ముక్కలను అయితే మనం రౌండ్గా బాల్ షేప్లో అయితే చేసేసుకుని దీన్ని ఒత్తుకోవడానికి అయితే నేను చపాతీ పిండి అయితే యూస్ చేయలేదు, మైదా వాడుకున్నాను. మీరు చపాతీ పిండి అయినా పర్లేదు, మైదా పిండి అయినా పర్లేదు, రెండాట్లో ఏదైనా సరే ఒత్తుకోవచ్చు. చూడండి, చేసుకుని నేనైతే చిన్న సైజు అప్పడాలు కొట్టు దగ్గర చిన్నవి పెద్దవి రెండు సైజులు అమ్ముతారు కదా, నేను చిన్న సైజు అప్పడాలే చేశాను. బాగా పలచగా అయితే చెయ్యాలి. నేను నిరుడు చేశాను కానీ కాస్త దలసరిగా వచ్చినాయి. మీరైతే బాగా పలచగా చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. వేసవికాలం వస్తే చాలు ఆడవాళ్ళకి చేతి నిండా పని కిందే ఉంటుంది. అప్పడాలు రౌండ్గా రావడానికైతే ఏదైనా చిన్న రౌండ్ షేప్ మూతను తీసుకుని అగో వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కట్ చేసుకుంటే మన అప్పడం అయితే అందంగా రౌండ్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా తయారు చేసుకున్న అయితే క్లాత్ అయితే మూత పెట్టి ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకోవాలి, రెండు వైపులా కూడా తిప్పుకుని. తర్వాత అయితే మనం ఎండలో పెట్టుకుని బాగా దలసరి క్లాత్ ఎండబెట్టుకోవాలి. నేనైతే క్లాత్ వేసాను కదా, అది గాలికి ఎగిరిపోయింది, అందుకే అప్పడాలు కాస్త రౌండ్ షేప్లో కాకుండా వంకర డింకరగా అయితే పైకి లేచిపోయినాయి. ఈసారి అయితే మనం అప్పడాలు అయితే వేపేసుకుందాము. ఈ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి, అలాగే కరకరలాడుతూ కూడా నూనె తక్కువగానే లాగుతున్నాయి.
మనం 1 స్పూను సోడా వేస్తే అవి ఆ మాత్రం పొంగుతున్నాయి. బయట అప్పడాలు అయితే ఇలా వెయ్యగానే అలా పొంగిపోతాయి. దాన్ని బట్టి ఆలోచించండి వాడు ఎంత సోడా యూజ్ చేసాడో. సోడా ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మన హార్ట్కి మంచిది కాదు. అందువల్ల మనం తక్కువగానే యూజ్ చేసుకున్నాము. ఏదైనా సరే బయట దానికంటే ఇంట్లోది ఎందుకు మంచిదైతే మనం అతిగా ఏది వెయ్యం కాబట్టి. వాడిది ఏముంది, ప్రోడక్ట్ బాగా ఆనాలి కానీ కస్టమర్ ఆరోగ్యం గురించి ఏమీ ఆలోచించరు కదా. అందుకే మనం హోమ్ మేడ్గా అయితే మ్యాక్సిమం తయారు చేసుకుంటాకైతే చూడాలి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్.